అందరూ నమస్కారం. నేను మీ కొమర్రాజు భరద్వాజ్ శర్మ. ఈరోజు మనం తెలుసుకునే క్లాసు దశమ స్థానం. దశమ స్థానం ఇది ముఖ్యంగా కర్మస్థానం కనుక ఇది వ్యక్తి యొక్క వృత్తిని గురించి తెలియజేస్తుంది. ఇది కేంద్ర స్థానం కనుక ఇందులో గ్రహాలు చాలా బలమైనవి. మనము చేసేటువంటి వృత్తి, వ్యాపారాలు, పనులు, కీర్తి ప్రతిష్టలు మొదలైన వాటికి ఈ భావం ముఖ్యంగా ప్రధానంగా కారకత్వం అనేది వహిస్తూ ఉంటుంది. అదేవిధంగా ఈ 10వ భావము చాలా రకాలైనటువంటి కారకత్వాలు వహిస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఈ 10వ భావం నుంచి మనము రాజ్యం, కర్మ, మానసం, వ్యాపారం, అంబరం, కార్యం, పుణ్యం, వీర్యం, సత్కర్మం, జీవనం, కీర్తి, నేర్పు, ప్రతిజ్ఞ, మంత్రసిద్ధి, నిగ్రహం, ముద్ర, అధికారము, విదేశీ సంబంధించినటువంటి రాబడి, పితృ జయం, అపజయం, ఉద్యోగం గురించి, అధికారం గురించి, మానము గురించి, తొడల గురించి, గౌరవం గురించి, అలంకారాల గురించి, వస్త్రాల గురించి, నిద్ర గురించి, కృషి గురించి, సన్యాసాశ్రమ గురించి, సన్యాశ్రమ గురించి, ఆగమ కర్మల గురించి, విద్యా విషయాల గురించి, అనేక పుణ్యాల గురించి మనకి ఈ స్థానం తెలియజేస్తూ ఉంటుంది. ఈ యొక్క 10వ స్థానంలో మనకి ముఖ్యంగా భూలాభం గురించి ఎక్కువ తెలియజేస్తుంది, దయాగుణం గురించి తెలియజేస్తుంది, జ్ఞాన మార్గం గురించి తెలియజేస్తుంది, ఇల్లు, దేవయుక్తి, సౌకర్యం, గర్భవాసము, దేశ పర్యటనం గురించి ఈ స్థానం తెలియజేస్తుంటుంది. మర్యాద, పలుకుబడి, అభివృద్ధి, యజమాని, పరిపాలన విధాన విషయాలు ఈ స్థానం ద్వారా మనము తెలుసుకోవచ్చు. అధికార యొక్క వర్గం గురించి, న్యాయ అధికారాల గురించి, మన యొక్క అత్తగారు గురించి, దొంగలించబడినటువంటి ఆస్తి గురించి, తండ్రి యొక్క శత్రువుల గురించి, స్నేహితుల యొక్క విరోధాల గురించి, రాజ ఆశ్రమం గురించి, రాజు వలన విశేషమైన అధికార ప్రాప్తి కలుగుతున్న విషయాల గురించి, వ్యాపారం వలన కలిగేటువంటి యశము గురించి, వ్యాపారం వల్ల కలిగేటువంటి అపజయం గురించి, పుణ్య సమృద్ధి గురించి, పితృ సంబంధ సుఖదుఖాల గురించి ఈ స్థానంలో మనము తెలుసుకోవచ్చు.
తండ్రి మరణం గురించి తెలుసుకునేటువంటి మొదటి స్థానంగా చెప్పబడేది 10వ స్థానం. 10వ స్థానం తండ్రి మరణము వంటి విషయాలు ఈ భావం వల్ల మనకు తెలుస్తూ ఉంటాయి. దశమ భావానికి మొత్తం కూడా 10 పేర్లు ఉన్నాయి. తాత, ఆజ్ఞ, మాన, కర్మ, అస్సద, గగన, సభ, వ్యోమ, మేఘరణ, మధ్య, వ్యాపార, దశమభావం అనేటువంటి పేర్లు దీనికి ఉన్నాయి. రాజ్యభావం కూడా అంటాం 10వ స్థానాన్ని. కాబట్టి దశమభావానికి తాత, ఆజ్ఞ, మాన, కర్మ, అస్పద, గగన, సభ, వ్యోమ, మేఘరణ, మధ్య, వ్యాపార, దశమభావం 10 పేర్లు ఉన్నాయన్నమాట. 10వ స్థానం రాజ్యస్థానం మనకి కేంద్రస్థానం, ఉపచయ స్థానము, ఉపచయ స్థానము, కేంద్రస్థానము, ఉపచయ స్థానము, రెండు స్థానాలుగా చెప్పబడుతుంటుంది 10వ స్థానము. కాబట్టి దీంట్లో ఉన్న గ్రహాలు చాలా బలవంతంగా ఉంటాయి. దీంట్లో ఉన్న గ్రహాలు కొన్ని బలహీనం కూడా చెందుతూ ఉంటాయి. 10వ స్థానం రెండు రకాలుగా మనం చూస్తూ ఉండాలి. 10వ స్థానం మనకి భుక్తి స్థానము. వ్యక్తిగత కారకత్వాల విషయానికి వచ్చినట్లయితే ఇది నైపుణ్యము, ఖర్చుల గురించి, సామర్థ్యం గురించి, వృత్తి గురించి, పరిపాలన గురించి, గౌరవం గురించి, గుర్తింపు గురించి, ఉన్నత స్థానం గురించి, అధికారం గురించి, అజమాయిషి గురించి, ప్రభుత్వ ఉద్యోగం గురించి 10వ స్థానం, జీవన ఉపాధి గురించి 10వ స్థానం తెలియజేస్తూ ఉంటుంది. శరీర సంబంధ కారకత్వ ఇది మోకాల మీద దీని ప్రభావం ఎక్కువ చూపిస్తూ ఉంటుంది. ఇక సమాజం విషయంలో తండ్రి యొక్క సామాజిక స్థితిగతులు, ఉన్నత పదవిలో ఉన్నవారి గురించి, అధికారం గురించి, అజమాయిషి గురించి, అజమాయిషి చేసేవాడి గురించి ఇది తెలియజేస్తుంటుంది. ముఖ్యంగా విదేశాల స్థిర నివాసం ఉంటారా ఉండరనే విషయం 10వ స్థానము తెలియజేస్తూ ఉంటుంది. కాబట్టి దశమ స్థానం మనకి కర్మస్థానము. కాబట్టి ఇది ముఖ్యంగా వృత్తి, కీర్తి ప్రతిష్టలు, వ్యాపారాలు, దీంట్లో ఉన్న గ్రహం యొక్క స్థాన అధిపతిని బట్టి ఆ యొక్క వ్యాపారాన్ని మనము, ఆ స్థానంలో ఉన్న గ్రహాన్ని బట్టి ఆ వ్యాపారాన్ని మనము చేస్తే యోగ భోగ భాగ్యాలు అనుభవించడానికి ఆకాశకారం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి దానిని బట్టి మనం 10వ స్థానాన్ని మనము చెప్పబడుతూ ఉంటుంది. 10వ స్థానం ద్వారా చూసి వాళ్ళకి మనం చెప్పబడుతూ ఉంటుంది. కాబట్టి 10వ స్థానము మనకి కేంద్రము, ఉపచయ స్థానం. కాబట్టి దీంట్లో ఉన్న గ్రహాలు చాలా బలమైనవి. ఉపచయ స్థానం కాబట్టి ఇది మనకు గ్రహాలకి బలహీనం చెందేటువంటి అవకాశాలు కూడా కొన్ని కొన్ని సందర్భాలు కనిపిస్తూ ఉంటాయి.
తదుపరి మనం తెలుసుకునే క్లాస్ ఏంటంటే ఏకాదశ స్థానం. మరి 11వ స్థానం వ్యక్తి యొక్క లాభాల గురించి తెలియజేస్తుంది. అదేవిధంగా డబ్బు గురించి, ఆయుర్దాయం గురించి, జయం గురించి, శుభాల గురించి, ఉన్నత ఉద్యోగ వృద్ధి గురించి అనేక రకాలైన విషయాలు మొత్తం కూడా మనకి 11వ స్థానం తెలియజేస్తూ ఉంటుంది. కాబట్టి 11వ స్థానం గురించి తదుపరి క్లాస్ అందరూ దాంట్లో వివరంగా తెలియజేస్తారు. అందరూ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ క్లాసుకు సంబంధించిన కామెంట్ కింద తెలియజేయండి. మీ భరద్వాజ శర్మ. అందరికీ నమస్కారం.
Welcome to Learn Astro and Devotional Bhakti. Please subscribe our channel, get live videos daily.